మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ నవంబర్ 2వ తారీఖు నుంచి నవంబర్ 8వ తారీఖు వరకు కూడా ఈ యొక్క నవంబర్ మాసం మొదటి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది ఇప్పుడు చూద్దాం మనం. సో దీనిలో మనం చూసినట్టయితే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే నవంబర్ 3వ తారీఖు నుంచి సోమవారం నుంచి కూడా శుక్రుడు తులారాశిలోకి మారుతున్నారు. ఆయన ఓన్ హౌస్లోకి, స్వక్షేత్రంలోకి శుక్రుని యొక్క సంచారం మొదలవుతూ ఉంది. అలాగే గురుడి యొక్క అతిచారం కూడా జరుగుతుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం గురుడి యొక్క అతిచారం గురించి. ఇక కుజబుధుల యొక్క యుతి, ఇక్కడ కుజుడు స్వక్షేత్రంలో ఉన్నారు కానీ బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం. సో ఇది కొంతవరకు మనకి గ్రహయుద్ధం కింద బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం, అది ఏ రాశి వాళ్ళకి ఏ స్థానం మీద ఎలాంటి ఇంపాక్ట్ ప్రభావం చూపిస్తుంది అనేది మనం తెలుసుకుందాం. సో అలాగే గురుడు కర్కాటక రాశిలో, ఇక సింహరాశిలో కేతువు, శుక్రుడు స్వక్షేత్రంలో తులారాశిలో, నీచ రాశిలో రవి, అలాగే కుజుడు స్వక్షేత్రంలో వృశ్చిక రాశిలో, బుధుడు శత్రుక్షేత్రంలో వృశ్చిక రాశిలో ఉన్నారు. కుంభరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీన రాశిలో వక్రించి శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధమైన గ్రహస్థితి, చంద్రుని యొక్క గమనం మనం చూస్తే కనుక కుంభం, మీనం, మేషం, వృషభం ఈ నాలుగు రాశుల మీదుగా ఇక్కడ మనకి చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో చంద్రుడి యొక్క సంచారం ఈ యొక్క గ్రహ గోచారాల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. ఇప్పుడు వృషభ రాశి వారికి సంబంధించి చూద్దాం. వృషభ రాశి వారికి షష్టమంలో రాహువు, దశమంలో షష్టమంలో రవి, దశమంలో రాహువు, లాభంలో శని, మూడు గ్రహాల యొక్క అనుకూలత వృషభ రాశి వారికి ఇక్కడ యోగిస్తూ ఉంది. సో అలాగే ఈ రాశికి మనం చూసినట్టయితే కనుక షష్టమ స్థానంలో రవి యొక్క సంచారం చాలా వరకు కూడా శత్రుపీడని, మీకు ఎదురవుతున్న సమస్యల నుంచి కొంతవరకు వాటి మీద వాటిని చాలా వరకు మీరు ఓవర్కమ్ అయ్యే విధంగా, అది ఆరోగ్య సమస్య అయినా, అది శత్రువుల నుంచి అయినా, ఎటువంటి అపోనెంట్స్ కాంపిటేటర్స్ నుంచి వచ్చిన స్ట్రగుల్ అయినా సరే దాన్ని రవి ఇక్కడ దూరం చేస్తాడు. బట్ అదే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ వారం నుంచి మారుతున్న శుక్రుడి యొక్క సంచారం. ఇక్కడ మనం మెయిన్గా చూస్తే ఈ రాశికి రాశ్యాధిపతి షష్టమ స్థానంలోకి వచ్చాడు. ఓన్ హౌసే కానీ షష్టమంలో శుక్రుడు అంత అనుకూలించేది తక్కువ. కాబట్టి కళత్రకారకుడైన శుక్రుడు ఎప్పుడైతే ఇక్కడ షష్టమ స్థాన సంచారంలోకి వచ్చారో కొంతవరకు ఆరోగ్యపరమైన విషయాల్లోనూ కళత్రకారకుడు కాబట్టి స్పౌజ్ జీవిత భాగస్వామితో అనవసరమైన క్లాషెస్ రాకుండా, ఫీమేల్ పర్సనాలిటీస్తో అనవసరమైన ఆర్గ్యుమెంట్లు పెట్టుకోకుండా ఉండటం మంచిది. అలాగే దశమంలో రాహువు తప్పకుండా ఈ వృషభ రాశి వాళ్ళకి ప్రొఫెషనలైజ్డ్ సిచ్యువేషన్స్ రీత్యా ప్రొఫెషన్ పరంగా కూడా చాలా వరకు మంచి అనుకూలమైన ఫలితాన్ని ఇవ్వడానికి ఇక్కడ ఈయన రెడీగానే ఉన్నారు. లాభంలో కూడా శని యొక్క సంచారం నడుస్తుంది. వృషభ రాశి వారికి లాభస్థానంలో శని యొక్క సంచారం చాలా వరకు వీరికి మంచి అనుకూలమైన ఫలితాన్నే ఇస్తుంది. అది ఏదైతే వీళ్ళు లైఫ్ గ్రోత్కి సంబంధించి కష్టపడే విషయాలు ఉంటాయో చాలా వరకు ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ గురించి కానీ, హైయర్ ఎడ్యుకేషన్ గురించి కానీ, ఫారెన్ ట్రావెల్స్ గురించి కానీ, ఉద్యోగ పరంగా మీరు పెట్టుకున్న లాంగ్ టర్మ్ డిజైర్డ్ గోల్స్ని రీచ్ అయ్యే విషయంలో కానీ చాలా వరకు వృషభ రాశి వారికి మంచి అనుకూలమైన ఫలితాన్ని ఇక్కడ శని ఇస్తూ ఉన్నాడు. 10, 11, 12, 1 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఎప్పుడైతే ఇక్కడ 10, 11, 12, 1 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉందో దశమ స్థానంలో చంద్రుడు అనుకూలిస్తాడు, అలాగే రాహు కూడా అనుకూలిస్తాడు. అట్ the same time ఆ రాశ్యాధిపతి కూడా లాభంలో ఉన్నాడు. ఉద్యోగపరమైన విషయాల రీత్యా వీళ్ళు చాలా వరకు చాలా ఫోకస్డ్గా ఏదో ఒకటి సాధించాలి అనే విధంగానే ఇక్కడ ముందుకు వెళ్ళే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశికి సంబంధించి గురుని యొక్క అతిచారం కూడా మొదలయ్యింది. సో ఈ గురుడి యొక్క అతిచారం మొదలైన కారణంగా ముఖ్యంగా తృతీయ స్థానంలో గురుడు ఉచ్చ స్థితిలో ఇప్పుడు వీళ్ళకి అతిచారంలో ఉంటూ ఉన్నారు. కాబట్టి సమ్ షార్ట్ జర్నీస్ లాంటివి, కొంచెం రిలేటివ్స్ అండ్ మీ కొలీగ్స్ వీళ్ళ రీత్యా మీకు ఎటువంటి సపోర్ట్ లభిస్తుంది అనేది చూసుకోవటం కూడా ఈ సమయంలో చాలా మంచిది. బుధ గురువారాల్లో చూస్తే ఈ రాశి వాళ్ళకి వ్యయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఆ రాశ్యాధిపతి కుజుడు కూడా ఈ రాశికి సప్తమ స్థానంలో ఉన్నారు. సో ఇక్కడ మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సప్తమంలోనే కుజబుధుల యొక్క యుతి నడుస్తూ ఉంది.
సో కాబట్టి ఇక్కడ సంతానపరమైన విషయాల రీత్యా ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి సంబంధించి మ్యారిటల్ లైఫ్లో సమ్ డిస్టర్బెన్సెస్ అనేవి ఏర్పడే ఆస్కారాలు, కమ్యూనికేషనల్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా ఏర్పడే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కుజబుధుల యొక్క యుతి, ఈ రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు. పైగా కుజుడు స్వక్షేత్రంలో ఉండగా బుధుడు శత్రుక్షేత్రంలో ఉన్నారు. కాబట్టి వ్యాపార రీత్యా మీరు పెట్టాలనుకున్న ఫైనాన్స్ కావచ్చు, మనీ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఈ టైంలో అవి జలక్ లాంటివి ఇస్తాయి. అసలు ఏంటి ఇదేంటి వ్యాపారంలో మనం పెట్టిన డబ్బులు ఏమైనాయి, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ ఏమయ్యాయి అన్నట్టుగా. అలాగే సంతానపరమైన విషయాల్లో కూడా ఇక్కడ మ్యారిటల్ లైఫ్లో, మ్యారేజ్ లైఫ్లో కూడా సంతానపరమైన ఇబ్బందులు కొన్ని వచ్చే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి వీటి విషయంలో శత్రుక్షేత్రంలో ఉన్న బుధుడు ఉన్నాడు కాబట్టి, అంటే ప్రవాసం, స్టేట్ టు స్టేట్ జర్నీస్ విషయంలో కూడా కమ్యూనికేషన్ డిస్టర్బెన్సెస్ కూడా ఏర్పడుతుండే ఆస్కారాలు ఉన్నాయి ఇక్కడ. సో కాంట్రాక్ట్స్ చేసుకునేటట్టయితే ఈ టైంలో ముఖ్యంగా సరైన కమ్యూనికేషన్ ఉందా లేదా ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే మ్యారేజ్ మ్యాచెస్ చూసుకునే విషయంలో కూడా, వివాహాది శుభకార్యాలకి మ్యాచెస్ చూసుకునే విషయంలో కూడా నచ్చాడు నచ్చలేదు, నచ్చింది నచ్చలేదు అనే సరైన కమ్యూనికేషన్ లేకపోవడం మనకి చాలా ఇరిటేషన్ కలిగించే అంశంగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఇది కుజబుధుల యుతి వల్ల వృషభ రాశికి ఏర్పడుతూ ఉంది. వారాంతం శుక్ర శనివారాల్లో చూస్తే రాశిలోనే చంద్రుని యొక్క సంచారం. చంద్రుడు ఎప్పుడైతే ఈ రాశికి రాశిలో ఉన్నాడో అలాగే ఆ రాశి అధిపతి శుక్రుడు కూడా మళ్ళీ షష్టమ స్థానంలో ఉన్నారు. సో జనరల్గా అయితే రాశిలో చంద్రుడు యోగిస్తారు, కానీ ఇందాక చెప్పుకున్నట్టు శుక్రుడి యొక్క షష్టమ స్థానం సంచారం జరుగుతుంది కాబట్టి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లోనూ కొంచెం జాగ్రత్తగా కేర్గా ఉండటం అనేది వారాంతానికి మంచిది. అలాగే ఈ రాశికి మెయిన్ కుజబుద్ధుల యొక్క యుతి సప్తమ స్థానంలో. సో కుజుడు ఆయన ఓన్ హౌస్లో ఉన్నాడు అనుకున్న బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం వల్ల ధనపరమైన, కుటుంబపరమైన, ఫ్యామిలీలో కుటుంబం రీత్యా మీకు మీ స్పౌస్కి, అంటే ఇప్పుడు ఇంట్లో అత్తగారు, మామగారు, భార్య, భర్త, పిల్లలు ఇవన్నీ కామన్ కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళకి అనవసరంగా క్లాషెస్ అనేది కుటుంబ సభ్యులతో, అత్తగారు మామగారు లేదా కుటుంబ సభ్యులతో ఎక్కువ లేకుండా మీ వెరీ క్లోజ్ రిలేషన్స్ వాళ్ళతోనూ కుటుంబ సభ్యులతోనూ లేకుండా చూసుకోవాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే విష్ణు సహస్రనామం, ప్రియాంగు గుళికాశ్యామం ఏదైతే బుధ నవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటే చాలా మంచిది. విష్ణు సహస్రనామం పారాయణం చేసుకున్న మంచిది. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఈ రాశికి ఆరోగ్యం కోసం హిమకుంద మృణాలాభం, శుక్ర నవగ్రహ శాంతి మంత్రం మీరు ఎంత చేసుకుంటే మీకు అంతగా ఆరోగ్యం, లక్ష్మి, జీవిత భాగస్వామితో మంచి అన్యోన్యత మ్యారిటల్ లైఫ్లో ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.